ప్రభుత్వం ఇచ్చిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పిలుపు మేరకు రాష్ట్రవ్యాప్తంగా స్వచ్ఛ కార్యక్రమాలను వేడుకగా నిర్వహిస్తున్నారు. ఈ వారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణ నినాదంతో ఇళ్లు, దుకాణాల్లోని ఈ వేస్ట్ను ప్రజాప్రతినిధులు, అధికారులు సేకరిస్తున్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ర్యాలీలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా జలుమూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి చెత్త సేకరణ చేసి భారీ ర్యాలీని నిర్వహించారు. చెత్త సేకరణ భారీ ర్యాలీలో విద్యార్థులు, పలు స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నాయి. ఇళ్లు, వాణిజ్య, వ్యాపార సంస్థల్లో పాడైన ఎలక్ట్రానిక్ పరికరాలను శాస్త్రీయ పద్ధతుల్లో తొలగించడం ఎంతో ముఖ్యమని ఉత్తరాంధ్ర జిల్లాల ప్రత్యేక అధికారి రాజశేఖర్ అన్నారు. విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఈ వ్యర్థాలపై నిర్వహించిన ర్యాలీలో జోనల్ రాజశేఖర్, కలెక్టర్ అంబేద్కర్ పాల్గొన్నారు. పైడితల్లి అమ్మవారి ఆలయం నుంచి కోట వరకు నిర్వహించిన ర్యాలీలో విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ఎలక్ట్రానిక్ వ్యర్థాలపై అధికారులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయం నుండి బుట్టాయిగూడెం రోడ్డు మీదుగా బోసుబొమ్మ కూడలి వరకు అవగాహన ర్యాలీ నిర్వహించి అనంతరం మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేశారు. ప్రజలు పారిశుద్ధ్య కార్మికులకు తడి, పొడి చెత్తలతో పాటు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఇవ్వొచ్చని అధికారులు తెలిపారు. ఈ వేస్ట్ పట్ల ప్రజలందరూ అవగాహన పెంచుకోవాలని విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కోరారు. విజయవాడలోని నారా చంద్రబాబు నాయుడు కాలనీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. చెత్త పునర్వినియోగం నిర్వహణ పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. విద్యార్థులు, స్థానికులతో ఈ వేస్ట్ నిర్వహణపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఎలక్ట్రిక్ వస్తువులను సరైన పద్ధతిలో వినియోగించడం ద్వారా ప్రజలకు ఆదాయం రావడంతో పాటు పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని అధికారులు స్పష్టం చేశారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో కలెక్టర్ చేతన్ ర్యాలీ నిర్వహించి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. పరిసరాల పరిశుభ్రత కోసం సమయం కేటాయిస్తే రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దుతామన్నారు. ఇళ్లు, కార్యాలయాల్లో ఎలక్ట్రానిక్ వ్యర్థాలను మున్సిపల్ కార్మికులకు అందజేయాలని ప్రజలకు అవగాహన కల్పించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మంత్రి టీజీ భరత్ అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కర్నూలులో ఈ వ్యర్థాలపై అవగాహన ర్యాలీని మంత్రి టీజీ భరత్ జాయింట్ కలెక్టర్ అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ వ్యర్థాలను బహిరంగ ప్రదేశాల్లో పడేయకుండా మున్సిపల్ సిబ్బందికి ఇవ్వాలని అవగాహన కల్పించారు. అనంతరం పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు.
తిరుపతి జిల్లా చంద్రగిరిలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పులివర్తి నాని, ఎస్పీ హర్షవర్ధన్ రాజు పాల్గొన్నారు. చంద్రగిరి పట్టణంలో రాములవారి గుడి నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు విద్యార్థులతో ర్యాలీ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. చంద్రగిరి గడియారం వద్ద మానవహారం నిర్వహించి ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగే నష్టాలను వివరించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పరిసరాలను ఎమ్మెల్యే, ఎస్పీ శుభ్రం చేశారు.